క్యారెట్ను రోజూ తినడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యారెట్లలో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడానికి మరియు రేచీకటి వంటి సమస్యలను నివారించడానికి చాలా అవసరం. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యారెట్లలో విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి మరియు శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయి. చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యారెట్లలోని పోషకాలు మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా ఉంచడానికి సహాయపడతాయి. క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల చర్మం మరింత మెరుస్తుంది. జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. క్యారెట్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది మలబద్ధకం మరియు ఇతర జీర్ణ సంబంధిత సమస్యలను నివారిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. క్యారెట్లలోని పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నోటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యారెట్లను నమలడం వల్ల లాలాజలం ఉత్పత్తి పెరుగుతుంది. ఇది నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాను తొలగించడానికి సహాయపడుతుంది మరియు చిగుళ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. క్యారెట్లలో క్యాలరీలు తక్కువగా మరియు ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది బరువు తగ్గడానికి ప్రయత్నించే వారికి మంచి ఆహారం. శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది. క్యారెట్లలోని పోషకాలు శరీరం నుండి విష పదార్థాలను తొలగించడంలో సహాయపడతాయి. కాబట్టి రోజు క్యారెట్ తినడం మీ ఆరోగ్యానికి చాలా మంచిది.